హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామందికి ఉపయోగపడే ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. అదే సౌదీ అరేబియా కరెన్సీ మరియు ఇండియా కరెన్సీ మధ్య తేడా. సౌదీ కరెన్సీని ఇండియాలో ఎలా మార్చుకోవాలి? సౌదీలో జాబ్ చేసే వాళ్ళ జీతం ఎలా ఇండియాకు పంపిస్తారు? బ్యాంక్ అకౌంట్, పాస్బుక్ ఎలా తీసుకుంటారు? ఇవి అన్నీ పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలామంది మర్చిపోయే ముఖ్యమైన విషయాలు కూడా ఇందులో చెప్తాను. సౌదీ అరేబియాలో ఉపయోగించే కరెన్సీ పేరు సౌదీ రియల్. దీన్ని చిన్నగా ఎస్ఏఆర్ అని కూడా అంటారు. సౌదీలో మనకు కనిపించే నోట్లు ఒక రియాల్, ఐదు రియాల్, పది, యాభై, వంద, రెండు వందలు, ఐదు వందలు రియాల్. ఇండియాలో మనం ఉపయోగించేది ఇండియన్ రూపాయి. దీన్ని మనం ఇండియాలో రూ రూపాయి అంటాం. ఒక సౌదీ రియల్ సుమారు ఇరవై రెండు నుండి ఇరవై మూడు భారతీయ రూపాయలు కన్వర్ట్ అవుతుంది. సౌదీ కరెన్సీని ఇండియన్ కరెన్సీగా ఎలా మార్చాలి అని డౌట్ చాలామందికి ఉంటుంది. అది ఇప్పుడు మనం సౌదీ రియాల్ని ఇండియన్ రూపాయలుగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. దానికోసం మూడు ప్రధాన మార్గాలు ఉన్నాయి. ఒక, సౌదీ నుంచి ఇండియా వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ ఎక్స్చేంజ్ కౌంటర్స్లో saudi currency మార్చుకోవచ్చు. మీ ఫ్లైట్ సౌదీ అరేబియా నుంచి ఇండియా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాక, బ్యాగులు తీసుకుని వచ్చాక, కస్టమ్స్ చెక్ అయ్యే సమయంలో ఎక్సైజ్ దగ్గర ఎక్స్చేంజ్ కౌంటర్స్ కనిపిస్తాయి. ఇక్కడే మీరు సౌదీ రియాల్ ఇచ్చి ఇండియన్ రూపాయలు తీసుకోవచ్చు. ఎయిర్పోర్ట్ ఎక్స్చేంజ్ కౌంటర్స్లో ఎక్స్చేంజ్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకి సిటీలో రేట్ ఒక రియల్ ఈక్వల్ టు ఇరవై రెండు రూపాయలు పది పైసలు. కానీ ఎయిర్పోర్ట్లో రేట్ ఒక రియల్ ఈక్వల్ టు ఇరవై రూపాయలు లేదా ఇరవై ఒక్క రూపాయలు మాత్రమే. అంటే మన డబ్బు విలువ తగ్గిపోతుంది. రెండవ option authorized money exchange center. ఇది గవర్నమెంట్ అప్రూవల్ ఉన్న ఎక్స్చేంజ్ షాప్. ఇవి R B I, Reserve Bank of India అనుమతి ఉంటుంది. లెగల్ అండ్ సేఫ్, చీటింగ్ ఉండదు. మన సౌదీ రియాల్ని ఇండియన్ రూపీస్గా మార్చే అధికారం ఉన్న షాప్స్లో మార్చుకోవచ్చు. సాధారణంగా మేజర్ సిటీస్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబై, ఢిల్లీలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో లేదా railway stations, bus stands, bank ఏరియాస్లో ఉంటాయి. వాటి famous names Thomas Cook, Lulu Forex, Manappuram Forex, U A E Exchange. Shop బయటే ఆథరైజ్డ్ మనీ ఎక్స్చేంజ్ అని బోర్డ్ అని ఉంటుంది. ఆన్లైన్ సర్చ్ ద్వారా కూడా మీ మొబైల్లో "authorized money exchange near me", "forex exchange center near me" అని గూగుల్లో సెర్చ్ చేస్తే నియరెస్ట్ లొకేషన్స్ చూపిస్తుంది. ఐడి ప్రూఫ్ ఉండాలి. ఎయిర్పోర్ట్ ఎక్స్చేంజ్లో రూ ఇరవై వేల నుంచి రూ ఇరవై ఒక వేల వస్తే, ఆథరైజ్డ్ ఆథరైజ్డ్ ఎక్స్చేంజ్లో రూ ఇరవై రెండు వేల నుంచి రూ ఇరవై రెండు వేల ఐదు వందల వస్తుంది. డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుంది.
Third option, banks exchange. ఇండియాలో ఏ బ్యాంకుల్లో ఎక్స్చేంజ్ చేయొచ్చు? State bank of India, H D F C bank, I C I C I bank, Axis bank కొన్ని బ్రాంచెస్లో. అన్ని బ్రాంచెస్లో ఫారెక్స్ ఫెసిలిటీ ఉండకపోవచ్చు. మెయిన్ బ్రాంచ్ లేదా ఫారెక్స్ బ్రాంచ్కి వెళ్ళాలి. బ్యాంక్కి వెళ్లే ముందు ఈ డాక్యుమెంట్స్ తప్పనిసరిగా ఉండాలి. సౌదీ రియల్ నగదు, ఆధార్ card, pan card, Indian bank ఖాతా. బిగ్ అమౌంట్ అయితే పాన్ కంపల్సరీ. బ్యాంక్ ఒక ఎక్స్చేంజ్ ఫారం ఇస్తుంది అని ఫిల్ చేశాక, బ్యాంక్ వాళ్ళు చెక్ చేశాక బ్యాంక్ టు బ్యాంక్ డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సౌదీ ఫోరెక్స్ ఎక్స్చేంజ్ సెంటర్స్ కరెక్ట్గానే డబ్బు ఇస్తాయి. Authorized and bank linked centers అయితే భయపడాల్సిన పని లేదు, రిసీప్ట్స్ ఇస్తారు. ఇప్పుడు వరకు ఇండియాలో ఎక్స్చేంజ్ కోసం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం సౌదీలోనే మార్చడం కోసం తెలుసుకుందాము. సౌదీలో ఉన్న ఉన్నప్పుడు అల్రాజీ bank, Saudi national bank, western union, Lulu exchange లాంటి చోట్ల డబ్బు ఇండియాకు పంపవచ్చు. సౌదీలో నేరుగా ఇండియన్ రూపాయలు ఇవ్వరు, బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా ఇండియాకు పంపిస్తారు. సౌదీలో జాబ్ చేసే వాళ్ళ జీతం ఎలా వస్తుంది తెలుసుకుందాం. ఇది ఇది చాలా ముఖ్యమైన విషయం. సౌదీలో జాబ్ చేస్తే జీతం క్యాష్గా ఇవ్వరు. జీతం తప్పనిసరిగా తప్పనిసరిగా సౌదీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. అందుకే ప్రతి ఉద్యోగి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి.
సౌదీలో బ్యాంక్ అకౌంట్ ఎలా తీసుకోవాలి చూడు. సౌదీలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి కావాల్సినవి: పాస్పోర్ట్, ఇక్వామా, Saudi I D, company job document, mobile number. Popular బ్యాంకులు అల్ రజీహీ బ్యాంక్, ఎస్ఏబిబి బ్యాంక్, రయ్యద్ బ్యాంక్. అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఏటీఎం కార్డు, అకౌంట్ నంబర్ వస్తాయి. అప్పటి నుంచి జీతం నేరుగా అకౌంట్లో పడుతుంది. ఇప్పుడు సౌదీ జీతాన్ని ఇండియాకు ఎలా పంపిస్తారు తెలుసుకుందాం. ఇది చాలామంది అడిగే ప్రశ్న. Best method bank transfer. Saudi bank account నుంచి ఇండియా బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. డబ్బు ఆటోమేటిక్గా రియాల్ నుండి రూపాయలుగా మారుతుంది. ఇది సేఫ్, లీగల్, ప్రూఫ్ ఉంటుంది.
కొంతమంది ప్రూఫ్ లేకుండా, ఐక్యూఏమా ఐడి లేకుండా సౌదీ నుంచి క్యాష్ తీసుకుని ఇండియాలో మార్చుకుంటారు. కానీ ఇది రిస్క్, దొంగతనం, లాస్, రూల్స్ సమస్యలు ఉంటాయి. మీకు saudi currency కోసం, ఎక్స్చేంజ్ కోసం సమాచారం ఇచ్చాను అని అనుకుంటాను. ఏమైనా మిస్ అవుతే కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఇచ్చిన సమాచారం మీకు ఉపయోగపడితే, మీకు నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకా ఇలాంటి కొత్త కొత్త ఉపయోగపడే వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు.